డీసెంట్ గా మాట్లాడండి.
నరేంద్ర గారు, మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు రెండు గంటల కోటి రూపాయలు చంద్రబాబు నాయుడు గారు లాయర్కి ఇచ్చారని?
ఓటుకు నోటు ఓటుకు నోటు కేసులో కూడా వాళ్ళు ఎక్కడా కూడా రమ్మనమంటే చంద్రబాబు నాయుడు గారు లై డిటెక్టర్ కి కానీ వాయిస్ టెస్ట్ కి కానీ రాకుండా మేనేజ్ చేసుకున్నారు.
ఓకే.
కళ్ళెదురుగుండా కెమెరాకి దొరికినటువంటి సాక్ష్యాధారాలు ఏది సేమ్ ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు క్యాష్ తీసుకుని వచ్చి కూర్చున్నది, ఇంతకన్నా వీళ్ళు కావాలనుకుని న్యాయ వ్యవస్థని వెనకాల నుంచి అవసరమైతే కేంద్రాన్ని అడ్డు పెట్టుకుని కేసులను మాయ చేయగలిగే వాళ్ళకి వీళ్ళకి మేమేం చెప్తాం చెప్పండి. అలాగా కొత్తగా ఇరికించాలనుకుంటే ఎక్కువసేపు పట్టదు. సాక్ష్యాన్ని సృష్టిస్తున్నారు, అరెస్ట్ చేసిన వాళ్ళని భయపెడుతున్నారు. భయపెట్టి ఇందాక అంటున్నారు ఆయన భయపెట్టి సాక్ష్యాన్ని కేసు కొట్టు అంటే మీకేమో కేసు కొట్టేశారనేది మీరు సాక్ష్యాన్ని తారుమారు చేసినట్టుగా కాదా? ఓటుకు నోటు కేసులో తారుమారు చేసినట్టుగా కాదా? మేమేమో సాక్ష్యాలు చెప్పించుకున్నట్టు భయపెట్టారా? పదం అనేది ఎప్పుడు కూడా సాహెబ్ గారు కరెక్ట్ గా ఉండాలి.
సంబంధం లేని గురించి మాట్లాడితే ఉపయోగం ఏముందండి? నేను చెబుతా, అటన్నిటికీ సమాధానాలు చెబుతా.
మన స్టేట్మెంట్ ఎలా ఉండాలి తెలుసా?
తీయండి జగన్మోహన్ రెడ్డి ముప్పై ఆరు కేసులు బయట తీయండి, మొత్తం
అటైనా ఇటైనా కరెక్ట్ గా ఉండాలి. అంతేగాని
రైట్ రైట్
చూద్దాం.
మీరు చేస్తేనే ఆ మీరు చేస్తేనేమో మీరు చేస్తే సంసారం, ఎదురోడు చేస్తే వ్యభిచారం.
రైట్ నరేంద్ర గారు సమయం లేదు.
మీరు మాట్లాడేది అలానే ఉంది. అంత విట్నెస్లు ఉన్నటువంటి కేసుని మీరు కొట్టేయించుకున్నారంటే మీరు సాక్ష్యాలను బెదిరించినట్టే.
ఓ
ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క ఆధారము కూడా లేకుండా ఉన్నదంట, తెచ్చారంట, మార్చారంట, ఈ కాగుణింతం మానుకుని
అంటే కాదు అడ్వకేట్ గారు, మీరు విచారించేటప్పుడు సాక్ష్యాధారాలు మీ ముందర
రైట్ నరేంద్ర గారు,
వాస్తవాల్లోకి రండి.
పెడతారా? ఏమండి అడ్వకేట్ నరేంద్ర గారు ఏం మాట్లాడుతున్నారు సార్?
తప్పనిసరిగా ఏదైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్ సాహెబ్
ఒక
అరెస్ట్ చేయండి,
గారు, సాహెబ్ గారు,
సిస్టంలో మీరు యా ఏమండి ఇక్కడ బ్రహ్మనాయుడు గారు,
అరెస్ట్ చేయండి, ఎప్పుడైనా కానీ అరెస్ట్ చేయండి
సాహెబ్ గారు చెప్పండి.
యా యా బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు ఒక అవగాహనతో మాట్లాడుకోవాలి ఎప్పుడు కూడా డిస్కషన్.
అవును
ఇప్పుడు ఏదైనా ఒక దర్యాప్తు అధికారులు వాళ్ళు దర్యాప్తు చేసేటప్పుడు సాక్ష్యాలు ఇవ్వండి అని బయట పెడతారా? ఛార్జ్ షీట్లో వేసేదాకా మీకు నైంటీ డేస్ అవ్వొస్తుంది. ఈ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో వేసేటప్పుడు వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ పెడతారు.
అవును
మీరు ఇంకోటండి, వీళ్ళు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు కూడా ఏసీబీ కోర్టులో కూడా వాళ్ళు డాక్యుమెంట్ చూపించారు, ఇదిగోనండి ఆధారాలని.
అవును.
కోర్టులంతా పిచ్చిగా వ్యవహరించండి, అక్కడ న్యాయమూర్తులు చూస్తారు ఈ కేసులో ఏమైనా కీలక పాయింట్స్ ఉన్నాయా, వీళ్ళని విచారించడానికి వీళ్ళకి ఏమైనా లింక్స్ ఉన్నాయా చూస్తారు.
ఏమి చూపించలేదు సార్. మీరు మీరు సబ్జెక్ట్ కరెక్షన్ సార్, ఏమి చూపించలేదు.
సార్.
ఇవన్నీ ఏమి లేకుండా ఊరికి ఇక్కడ మాట్లాడుకుంటే ఎట్లా? ఇప్పుడు మీకు ఉండొచ్చు, సమయభక్తి ఉండొచ్చు, మాట్లాడుకోవచ్చు.
కాదు, మీరేమో గంటకి పదిహేను లక్షల రూపాయలు వాల్యూ ఉన్నటువంటి లాయర్లతోటి వాదించుకున్నారంటే, వారేమో ఏకంగా చంద్రబాబు నాయుడు గారికి అప్పట్లో బెయిల్ రావడం కోసం గం రెండు గంటలు కలిపి కోటి రూపాయలు ఛార్జ్ చేశారని చెప్తారు.
ఆ ఏకంగా కోటి రూపాయలు చెప్పారు. మరి ఆయన
అంత అంత
అవునండి,
ఎస్,
ఛార్జ్ అవుతుందా?
ఒకటి ఒకటి బ్రహ్మనాయుడు గారు, నరేంద్ర గారు ఏమైనా లెక్కేసి ఇచ్చారేమో నాకు తెలియదు, బహుశా నేను పేపర్లో వచ్చినటువంటి డాక్యుమెంట్ల ఆధారంగా చెబుతున్నా, పేపర్లో వచ్చినటువంటి ఆధారాల ప్రకారం చెబుతున్నా.
మరి మీరేమైనా లెక్కేసి ఇచ్చారా? మీరేమైనా లెక్కేసి ఇచ్చారా పదిహేను లక్షలు?
ఈయన లెక్కేసి ఇచ్చి ఉండొచ్చు.
మాట్లాడడానికి అర్థం ఉండాలి సాహెబ్ గారు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి కేసులో కూడా ఇట్లానే లెక్కలేసి ఇచ్చి ఉండొచ్చు, వేల కోట్లు మారి ఉండొచ్చండి.
మీరేమైనా లెక్కేసి ఇచ్చారా పదిహేను లక్షలు? మీ చేతికి ఇస్తే ఏమైనా కట్టొచ్చారా?
జగన్మోహన్ రెడ్డి గారి కేసు విషయం కూడా వేల కోట్లు ఇచ్చి ఉండొచ్చేమో లాయర్లకి.
ఏం నోటికొచ్చేది మాట్లాడతారు మాట్లాడతారు ఏంటండి?
అవన్నీ ఇలా కలబోట్లు కదా, పన్నెండేళ్ల మీద
అదే నేను అనేది.
మీరు చేస్తేనేమో సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారం అనేటువంటి వాదన మార్చుకోండి.
బెయిల్ మీద తిరుగుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేల కోట్లు ఇచ్చారండి? జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని కోట్లు ఇచ్చారు? ఎన్ని వేల కోట్లు ఇచ్చారు మీరు?
పదిహేను లక్షలు నువ్వు వెళ్ళి ఇచ్చారా?
జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని వేల కోట్లు ఇచ్చారు చెప్పండి.
మీ పార్టీ వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఇచ్చారా? లోకేష్ వెళ్ళి ఇచ్చారా?
మీరు జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు ఎన్ని వేల కోట్లు ఇచ్చారు?
ఏం మాట్లాడతారండి? వైఎస్ డైరెక్ట్ గా డైరెక్ట్ గా ఆ రోజున చాలా చాలా క్లియర్ గా మీకు తెలుసో లేదో స్పెషల్ ఫ్లైట్ పెట్టి మరి చంద్రబాబు నాయుడుది చంద్రబాబు నాయుడు గారి కేసు వాదించడానికి స్పెషల్ ఫ్లైట్ పెట్టి గంటకి గంటన్నరకి కోటి రూపాయలు పే చేశారని చెప్పని చాలా స్పష్టంగా ఆ రోజు ఇదే ఈనాడు పేపర్లో, ఏబిఎన్ లో అన్నింటిలో రాసుకుంటూ వచ్చారు.
మాట్లాడేదానికి ఒక అర్థం ఉండాలండి. వేల కోట్లు దొబ్బింది మీరు, వేల కోట్లు ట్రాన్సాక్షన్ చేసి కాదండి. మనీ లాండరింగ్ విషయంలో మీరు సొంతం వీలు పెట్టేసి దొబ్బింది మీరు. మీ నాయకుడి దగ్గర నుంచి మీ పార్టీ దాకా ఇదే తత్తు కదా. మీ పార్టీ అవినీతి పునాదుల మీద పుట్టిన పార్టీ మీది. అది అది అర్థం చేసుకోండి. మీరేదో అసలు మొత్తం నీతిమంతులుగా మాట్లాడటం, మాకేమీ తెలియదు అన్నట్టు మాట్లాడటం ఇది కాదు. మీ పార్టీయే అవినీతి పార్టీ, మీ నాయకుడు అవినీతి నాయకుడు.
మీరు అబద్ధాలు ఆడుతారు.
ఇవన్నీ దాచిపెట్టుకొని మాట్లాడతారు ఎందుకు? వేల కోట్లు, ఎన్ని వేల కోట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉంటానికి చెప్పండి.
పదిహేను లక్షలు నువ్వు ఇచ్చారు వెళ్ళి మాట్లాడతారు ఏంటంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
Right right right
Jaganmohan Reddy గారు బెయిల్ మీద ఉండటానికి ఎన్ని వేల కోట్లు ఇచ్చారు మీరు?
మాట్లాడేటప్పుడు ఒక సిస్టమ్ ఉండాలి.
సాహెబ్ గారు కంక్లూజన్
మీరు ఎన్ని వేల కోట్లు ఇచ్చారు
మేము ఇచ్చారా నువ్వు ఇచ్చారా
చేయండి, కంక్లూజన్ ఇవ్వండి, కంక్లూజన్.
జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్
మాట్లాడతా.
నరేంద్ర గారు పోనీలేండి, పోనీలేండి, వదిలేసేయండి సాహెబ్ గారు.
మీద ఉన్నందుకు?
మీకు ఇంకొక ఇంకొక విషయం చెప్తున్నా చెప్తున్నానండి, చాలా చిన్న పాయింట్ చెప్తున్నాను.
మీరు ఊరక మాట్లాడుకో, ఊరక గొంతుందని మాట్లాడితే కాదండి.
మీకు సాక్ష్యాధారాలు అకౌంట్స్ పరంగా లేవు, ఓకే ఒప్పుకుందాం.
జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉండటానికి ఎన్ని వేల కోట్లు ఇచ్చారు మీరు? అది చెప్పండి.
కానీ ఆ డబ్బుల్ని ఆ డబ్బుల్ని అంటున్నారు కదా ఎలక్షన్ టైంలో పంచారని చెప్పని.
ఎన్ని వేల కోట్లు ఇచ్చారో చెప్పాలి మీరు.
పోనీ మీకేమన్నా ఎలక్షన్స్ ఎక్కడన్నా మీకు డబ్బు సీజ్ చేశారా చెప్పండి, చూపిస్తా ఒక సాక్ష్యాధారం.
ఎస్, మొత్తం బయటకు వస్తున్నాయి కదా, ఆగండి. దొంగ ఎవడు అనుకుంటే గుమ్మడికాయలు కాదండి, గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తోడుకున్నట్టు మీరెందుకు?
అన్ని వేల కోట్లు అంటున్నారు కదా,
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది,
కాదు, ప్రభుత్వం మీదైతే
ఎలక్షన్స్ లో
ప్రిలిమినరీ ఛార్జ్ షీట్
ఎలక్షన్స్
డబ్బు ఎక్కడన్నా ఒక
వేస్తున్నారు,
అప్పుడు డబ్బులు ఎలా సీజ్
ఒక లక్ష
నైన్టీ డేస్ అయింది,
చేస్తారు సార్?
సీజ్ చేయగలిగారా మీరు?
వెయిట్ చేయండి, అన్ని బయటకు
ప్రభుత్వం
ఏమీ
వస్తాయి
మీదైతే ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు ఎలా సీజ్ చేస్తారు?
లేదండి.
కాదండి.
ఎవరు ఎవరైనా సీజ్ చేయొచ్చండి, ఎలక్షన్ కమిషన్ అనేది ఉంటుంది దానికి.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు అన్ని బయటకు వస్తాయి, అన్ని అన్ని ఒక్కొక్కటి ఒక్కటి బయటకు వస్తున్నాయి కదా.
ఎవరైనా కానీ మాదెందుకు అవుతుంది అధికారం?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత దోశాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడెక్కడ పెట్టాడు, మిథున్ రెడ్డి ఎక్కడ
వన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ మీరు
రైట్.